నిన్నటి రోజున ముస్లిమ్స్ పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఫారూక్ సిబ్లీ గారు, వారితో కొంతమంది ముస్లిం కమ్యూనిటీకి చెందిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి విజయవాడలో కలిసి, మీరు మళ్ళీ అధికారంలో వస్తే ముస్లింలకు ఏ విధంగా మీరు ఉపయోగపడతారు, ముస్లింల కోసం మీరు ఏం చేస్తారని చెప్పేసి సుదీర్ఘంగా దాదాపు గంట గంటన్నర సేపు సమావేశం జరిగింది. ఈ మీడియా ద్వారా నేను ఫారూక్ సిబ్లీ గారికి ఒకటే అడగదలుచుకున్నా, అయ్యా మీరు దాదాపు గంటన్నర సమయం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం జరిగింది. మీరు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో ముస్లింలకు ఎంతమందికి అసెంబ్లీ స్థానాలు ఇస్తున్నారు, ఎంతమందికి పార్లమెంట్ స్థానాలు ఇస్తున్నారని చెప్పేసి ఒక్క మాట కూడా చెప్పిన దాఖలాలు లేవు. ఆయన కూడా నేను ఈసారి ముస్లిం అభ్యర్థులు ఇంతమందికి టికెట్ ఇస్తున్నా, పార్లమెంట్లో ఇన్ని స్థానాలు ఇస్తున్నా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు కూడా ఒక్క మాట కూడా చెప్పలేదు. అసలు ముస్లింలకు ఫ్యూచర్లో ఏం చేస్తామని కూడా ఆయన చెప్పలేదు. కేవలం ఆయన ఒకటే మాట అన్నారు, తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో కలిసి ఈసారి ఎన్నికల్లో పోతా ఉంది, అలాగే జనసేన పార్టీతో కూడా కలిసి పోతా ఉంది, మీరు బీజేపీతో మేము పొత్తు ఉందని చెప్పేసి ఆలోచించే ఆందోళన చెందే అవసరం లేదు, ముస్లింలకు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని చెప్పారే తప్ప ముస్లింలకు ఏ విధంగా మీరు ఉపయోగపడతారు అని చెప్పేసి చెప్పిన దాఖలాలు లేవు నిన్న. నేను ముఖ్యంగా ఈ మీడియా ద్వారా ఫారూక్ సిబ్లీ గారికి నేను అడగదలుచుకున్నా, మీరు ఆ ముస్లిం పరిరక్షణ సమితి అని పేరు పెట్టుకున్నారు, దయచేసి మీరు ఆ ముస్లిం పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఫారూక్ శిల్పిని పెట్టుకుంటే చాలా మంచి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దయచేసి ముస్లిం సోదరులారా వీళ్ళ మాటలు నమ్మద్దండి. నేను మీకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను ఈ వీడియో ద్వారా, దయచేసి వినండి ముస్లిం సోదరులారా. రెండు వేల పద్నాలుగులో ఇదే తెలుగుదేశం పార్టీ నంద్యాలలో ఒక పార్లమెంట్ సీట్ ఇచ్చింది, పీలేరులో ఒక శాసనసభ సీట్ ఇచ్చింది, అంతే. మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి, రెండు వేల పద్నాలుగులో నాలుగు అసెంబ్లీ స్థానాలు ఇచ్చారు. మీకు అందరికీ తెలుసు. ఆ నాలుగు స్థానాలు కూడా ఏవి కూడా చెప్తాను వినండి. కదిరి ఇచ్చారు, కడప ఇచ్చారు, కర్నూలు ఇచ్చారు, గుంటూరు ఇచ్చారు. నాలుగు స్థానాలు ముస్లిం అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది. నలుగురు కూడా గెలిచారు. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీ ప్రభుత్వం అధికారంలో వచ్చింది. రెండు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మీ ప్రభుత్వంలో ఒక్క మైనార్టీ శాఖకు ఒక్క ముస్లిం కూడా మీరు మంత్రి పదవి ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా మీరు ఎన్ని స్థానాలు ఇచ్చారు? కడప ఒకటి ఇచ్చారు, నెల్లూరు ఒకటి ఇచ్చారు, అలాగే విజయవాడ ఒకటి ఇచ్చారు. కేవలం మూడు సీట్లు మాత్రమే మీరు కేటాయించడం జరిగింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు స్థానాలు కే ఇవ్వడం జరిగింది. ఐదు స్థానాలు కూడా మదనపల్లి ఇచ్చారు, కడప ఇచ్చారు, కర్నూలు ఇచ్చారు, గుంటూరు ఇచ్చారు, హిందూపూర్ ఇచ్చారు. ఐదు స్థానాలు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మీరు మూడు స్థానాలు ఇచ్చారు, ముగ్గురు ఓడారు. రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎమ్మెల్యే ఇచ్చారు, ఇద్దరు ఓడారు. కానీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడ ముస్లిం జనాభా ఎక్కువ ఉంటుందో అక్కడ ఆలోచించి సామాజిక న్యాయం పేరుతో ముస్లిం అభ్యర్థులు ప్రకటించడం జరుగుతుంది. మీరు మరొక విషయం చెప్తున్నాను, అది కాక ఇదే అనంతపూర్ జిల్లాలో మీ ప్రభు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేవలం కదిరిలో ఒక మున్సిపల్ చైర్మన్ ఇచ్చేసి చేతులు దులుపుకున్నారు. కానీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అనంతపూర్ మేయర్ ముస్లింకి ఇవ్వడం జరిగింది, కదిరి చైర్పర్సన్ ముస్లింకి ఇవ్వడం జరిగింది, పెనుగొండ ముస్లిం అభ్యర్థికి ఇవ్వడం జరిగింది చైర్పర్సన్గా. మూడు స్థానాలు చైర్మన్లు, ఇద్దరు రెండు చైర్మన్లు ఒక మేయర్ ఇవ్వడం జరిగింది. మీరు కేవలం ఒకటే ఒకటి చేతులు కదిరి ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అలాగే నాలుగు ఎమ్మెల్సీ స్థానాలు ఇవ్వడం జరిగింది. ఒక మండలి వైస్ చైర్మన్ కూడా ముస్లిం అభ్యర్థికి జగ్యా ఖానం గారికి ఇవ్వడం జరిగింది. ఇన్ని రాజకీయంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. ఇప్పుడు కూడా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. సిపి గారు దయచేసి వినండి. మీరు ఇంకో విషయం చెప్తున్నా, ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో నిన్న ఇటీవలే తెలుగుదేశం పార్టీ దాదాపు నూట పది నూట పది స్థానాలు ప్రకటించడం జరిగింది జనసేన పొత్తుతో పెట్టుకొని. కేవలం ఒక్క ముస్లిం అభ్యర్థి నంద్యాలకి ఫారూక్ గారికి ఇవ్వడం జరిగింది.
మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఏడు స్థానాల్లో ముస్లిం అభ్యర్థులు ఇవ్వడం జరిగింది. అవి ఎక్కడ కూడా చెప్తాను వినండి. కదిరి, మదనపల్లి, కర్నూలు, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, ఏడు స్థానాలు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. మీరు కేవలం ఒకే ఒక స్థానం ఇచ్చే మీరు ముస్లింల అభివృద్ధి గురించి మాట్లాడతారా? ఏం చేశారండి ముస్లింల గురించి మీరు? ఏమైనా జరిగిందంటే రాజశేఖర్ గారి కుటుంబంతో జరిగింది. మాకు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఈరోజు ఆయనకి రాష్ట్రంలో ముస్లింలందరూ కూడా వాళ్ళ గుండెలో గూడు కట్టుకొని ఉన్నారు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారికి. అలాగే ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ముస్లిం గురించి ఆలోచించి ఎన్నో పదవులు ఇస్తున్నారు, కార్పొరేట్ చైర్మన్లు ఇస్తున్నారు, ఎంతమందికి ముస్లింలకు అభ్యర్థులు ఇస్తున్నారు. ఇవన్నీ మీకు తెలియదా? మీరు చంద్రబాబు నాయుడుతో కలిసి మీరు కనీసం ఎన్ని స్థానాలు ఇచ్చే అడిగే ధైర్యం లేదు మీకు. పార్లమెంట్ స్థానాలు ఇస్తే ఎన్ని స్థానాలు చెప్పి అడిగే ధైర్యం లేదు మీకు. మీరు కూడా ముస్లింలు పేరు ముస్లింల గురించి ఆలోచించి ముస్లింలకు న్యాయం చేస్తారు. ఎవరండి మీరు అసలు? మీరు ఆ పేరు పక్కన పెట్టండి, ముస్లిం అనే పేరు పక్కన పెట్టి తెలుగుదేశం పరిరక్షణ సమితి అధ్యక్షుడు అని చెప్పి పెట్టుకొని సిబ్లి గారు మీరు దయచేసి ఎందుకు ముస్లింలకు ఎందుకు పక్కదో పట్టిస్తున్నారు మీరు? నేను ముస్లింలు సమాజానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి వినండి. మీరు మాకు ఎవరైతే మా కమ్యూనిటీకి మేలు చేస్తున్నారో వాళ్ళకు మేము సాయం చేద్దాం, వాళ్లకు అండగా ఉందాం. జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింల గురించి ఆలోచిస్తున్న దాదాపు ఏడు స్థానాలు, ఇంకొక స్థానం కూడా ఇవ్వాలని చెప్పేసి మా గౌరవ ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నారు. అది కూడా ఒకటి ఇచ్చేస్తే ఎనిమిది స్థానాలు అవుతాయి. దయచేసి ముస్లిం సోదరులారా, తెలుగుదేశం పార్టీ కల్లి బుల్లి మాటలు దయచేసి నమ్మద్దండి. వచ్చే ఎన్నికల్లో మనమందరూ కలిసి కట్టుగా పనిచేద్దాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచించి ఆలోచించేయండి మీరు. ఈరోజు సంక్షేమ పథకంలో ప్రతి ఒక్క సంక్షేమ పథకంలో కూడా మా ముస్లింలు ప్రాధాన్యతగా ఇచ్చి ఆయన సంక్షేమ పథకాలు అందుతున్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి నాయకుల మాట దయచేసి మీరు నమ్మద్దండి. ఈయన కేవలం తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థగా పనిచేస్తున్నాడు ఈ సిబ్లి ఫారూక్ సిబ్లి గారు. దయచేసి వినండి. మీరు ఇన్ని మాటలు చెప్తున్నారే, నంద్యాలలో హబీబుల్లా గారికి దేశద్రోహం చట్టం కింద కేసు నమోదు చేసింది తెలుగుదేశం పార్టీ కాదా? దాని తర్వాత కర్నూలు శాసనసభ్యుడు హఫీజ్ గారికి అదే అసెంబ్లీలో ఇదే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూర్చోవయ్యా నువ్వు కూడా ఒక మైనార్టీ చెందిన ఎమ్మెల్యే, నువ్వు కూడా చట్టసభలో మాట్లాడే స్థాయి నీకుందా, కూర్చోవయ్యా అని చెప్పేసి ఆయనకి అవమానపరిచింది మర్చిపోయారా మీరు? మీరు కూడా ముస్లిం ముస్లింల గురించి మీరు నిజంగా వాళ్ళ అభివృద్ధి చట్టసభలో వాళ్ళ వాణి వినిపించాలనే ఉద్దేశం మీకుంటే చంద్రబాబు నాయుడు గారు మీరు అడిగే అడిగేవారు ముస్లింలకు ఎన్ని స్థానాలు ఇస్తున్నారు అని చెప్పేసి. అవన్నీ పక్కన పెట్టి కేవలం మీరు అధికారులు వస్తే ముస్లింలు ఏం చేస్తారని అడుగుతారా? దయచేసి ముస్లిం సోదరులారా, ఇలాంటి నాయకుల మాటలు దయచేసి మీరు నమ్మద్దండి.
మాకు ఎవరైతే న్యాయం చేస్తున్నారో, మా గురించి ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళకే మనం అండగా ఉందాం. దయచేసి మరొకసారి మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింల కోసం చట్టసభల్లో వీరు కూడా ఉండాలా, చట్టసభల్లో వీళ్ళ వాణి వినిపించాలనే ఉద్దేశంతో మాకు ఈ రాష్ట్రంలో ఏడు స్థానాలు అసెంబ్లీ స్థానాలు ఇవ్వడం జరిగింది. దయచేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఇంకా బలోపేతం చేస్తాం. దయచేసి ఇలాంటి ఫారూక్ సిబ్లి మాటలు దయచేసి నమ్మద్దండి. వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేసే నాయకులే కానీ ముస్లిం సమాజానికి వీళ్ళ వల్ల ఒక పైసా కూడా ఉపయోగం ఉండని చెప్పేసి ఈ మీడియా ద్వారానే తెలియజేస్తున్నాను.